రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం.
ఈరోజు అనగా మే నెల 2024 సంవత్సరం 23వ తేదీ గురువారం రోజున V.Kota పూల మార్కెట్ నందు వివిధ రకాల పూల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర 160 రూపాయలు, గరిష్ట ధర 210 రూపాయలు. చాక్లెట్ కలర్ చామంతి కిలో కనిష్ట ధర 150 రూపాయలు, గరిష్ట ధర 160 రూపాయలు. వైలెట్ కలర్ చామంతి కిలో కనిష్ట ధర 120 రూపాయలు, గరిష్ట ధర 130 రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర 175 రూపాయలు, గరిష్ట ధర 210 రూపాయలు. ఎల్లో కలర్ రోజా పూలు కిలో కనిష్ట ధర 100 రూపాయలు, గరిష్ట ధర 110 రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర 55 రూపాయలు, గరిష్ట ధర 60 రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర 40 రూపాయలు, గరిష్ట ధర 65 రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర 100 రూపాయలు, గరిష్ట ధర 110 రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర 420 రూపాయలు, గరిష్ట ధర 520 రూపాయలు. ఆకు కిలో కనిష్ట ధర 25 రూపాయలు, గరిష్ట ధర 30 రూపాయలు.
V.Kota పూల మార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం 11 గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. రైతులు దీన్ని గమనించగలరు. మరిన్ని పూల ధరల వివరాల గురించి JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
30 రూపాయలు, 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 30 రూపాయలు.
110, 110 రూపాయలు, 110, 110 రూపాయలు, 30, 130 రూపాయలు, 130 రూపాయలు. సున్నా చాక్లెట్ నా 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 100, 10, 15, 20, 25, 125, 130, 150, 150, 155, 160, 160, 160, 185, 185, 190, 190, 191, 95, 195, 96, 196, 200, 200 రూపాయ, 200 రూపాయ, 200 రూపాయ, 110 రూపాయ, 110, 110 రూపాయ, ఎల్లో రోజ్ 110, 110 రూపాయ, 110 రూపాయ, 110 రూపాయ.
17 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు క్వింటాల్.
उठा ले, हाँ। येलो, हाँ, मोटे अच्छे हैं, लूज में नहीं है, कर रहे नहीं।
10 రూపాయలు, 20 రూపాయలు, 25 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 51 రూపాయలు, 55 రూపాయలు ఎస్ఎన్.
రెండు. రెండు.
5 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 55 రూపాయలు ఆనందప్ప.